Bigg Boss season 8 చూస్తున్నావా?
చూస్తున్నా.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెట్ కంటెస్టెంట్ naga manikanta.
Naga Manikanta. ఎందుకు naga manikanta?
చాలా మంచిగా ఆడతాడు, సింపతితో అందరినీ బాగా మ్యానిపులేట్ చేస్తాడు, నాకు అది ఇష్టం.
అంటే అట్లా మానిపులేట్ చేసి సింపతి ఆడితే మంచిగా ఆడుతున్నట్ట?
అది కూడా గేమే, గేమ్ ఎట్లా ఆడొచ్చు.
Naga Manikanta సింపతి ట్యాగ్ తీసేశాడు అని అన్నారు, మరి ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఏ అంత సీన్ లేదు, మంచిగా మంచిగా ఆడుతుండు సింపతితో.
ఓకే, vishnu priya?
Vishnu priya తెలియదు, ఆమె అంత చూడను నేను.
మరి నిఖిల్ సోనియాల మధ్య మన లవ్ స్టోరీ నడుస్తుందంటావా?
నిఖిల్ ఇంకా ఏమంటారు, సోనియా ఇంకా పృథ్వీకి నడుస్తుంది.
అంటే ఇద్దరిని హ్యాండిల్ చేస్తుంది కదా ఆమె, ట్రయాంగిల్ నడుస్తుంది అంటావా?
అవునా, అయితే ఇద్దరేమో, ఇద్దరికి నడుస్తుంది, ముగ్గురికి నడుస్తున్నట్టు.
ఓకే, సోనియా గురించి ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?
సోనియా కూడా మంచిగా ఆడుతుంది, మంచి ట్రయాంగిల్ మెయింటైన్ చేస్తుంది.
ఓకే, సోనియా అసలు గేమ్ ప్లే ఏమన్నా ఉందంటావా?
ట్రయాంగిల్
ట్రయాంగిల్. ఓకే, అంటే గేమ్ ఆడుతుంది అసలు సోనియా?
ఆడుతుంది కదా ట్రయాంగిల్,
ట్రయాంగిల్ అదే గేమ్ అంటావు.
అంతే.
ఓకే, మరి గేమ్స్ కానీ టాస్క్లు కానీ ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నాయి నీకు?
సీత మంచిగా ఆడుతుంది అండ్ prerana కూడా మంచిగా ఆడుతుంది. నబీల్ ఇంకా చాలా మంచిగా ఆడుతుంది,
అంటే నబిల్ ఎఫర్ట్స్ పెడుతున్నాడు కదా ఈ మధ్య, మరి ఎట్లా అనిపిస్తుంది గేమ్ ప్లే కానీ?
చాలా పెడుతుంది, మంచిగా ఆడుతుంది నబీల్ కూడా.
నబిల్ బయటకు చూసే కంటెంట్ పరంగా చూస్తే నబిల్ చాలా యాక్టివ్ పర్సన్ గా కనిపిస్తారు, మరి లోపల ఉన్న కంటెంట్ పరంగా చూస్తే చాలా వరకు మనకేం కనిపించట్లేదు కదా అంతగా, ఎందుకని?
అవును, ఏమో తెలియదు.
నబిల్ గురించి నువ్వేమనుకుంటున్నావు అసలు?
నబీల్ మంచి పర్సన్, చాలా జెన్యూన్, మంచోడు.
పృథ్వీ రూల్స్ బ్రేక్ చేస్తున్నాడు అనేది వినిపిస్తుంది, మరి పృథ్వీ గురించి ఏమనుకుంటున్నారు?
అవును, పృథ్వీ ఈమె సోనియా ఎప్పుడుంటది బ్రేక్ చేయమని చేస్తున్నట్టు,
అంటే సోనియా ఎట్లా చెప్తే పృథ్వీ అట్లా నడుస్తాడు అంటున్నావా?
లవర్స్
ఓకే, అయితే ఇక్కడ లవ్ స్టోరీస్ ఎవరెవరికి ఉంటాయి అనుకుంటున్నారు ఇంకా?
వీళ్ళ ముగ్గురికే.
వీళ్ళ ముగ్గురికి. అంటే ఇప్పుడు పృథ్వీ ఇంకా vishnu priya కూడా వస్తుంది కదా.
Vishnu priya తెలియాలి,
nainitha ఎలా ఆడుతుంది?
Nainitha కూడా మంచిగా ఆడుతుంది,
nainitha గురించి ఏమనుకుంటున్నావు? ఆమె గేమ్ ప్లే కానీ ఆమె ఆడే విధానం కానీ టాస్క్లు?
మంచిగా ఆడుతుంది, యాక్టివ్
ఓకే, టాప్ 5 లో ఆమె చూడొచ్చు అంటారా?
లేదు.
ఎందుకని?
అంటే టాప్ 5 ఆల్రెడీ నా మైండ్లో కొంతమంది ఉన్నారు, అందుకే.
ఎవరెవరు ఉన్నారు మీ మైండ్ లో?
నబీల్ ఉన్నాడు, పృథ్వీ ఉన్నాడు, నిఖిల్ ఉన్నాడు, vishnu priya అయిపోయారు కదా 4.
ఇంకొకరు ఉన్నారు.
ఎవరు అంతే 4.
ఓకే, అయితే ఇక్కడ సీత కూడా ఉంది కదా, సీత మరి ఏం ఆడట్లేదా?
ఓ సీతను మర్చిపోయినా, సీత కూడా మంచిగా ఆడుతుంది,
సీత ఇప్పుడు చీఫ్ గా అయింది కదా, మరి అదే పదంగా ఆడుతుందంటారా? మరి చీఫ్ గా నిలబడుతుందా?
మంచి నిలబడుతుంది.
ఓకే, ఆమె క్లాన్ కొంచెం పెద్దగా ఉంది కదా, మరి ఆమె క్లాన్ నుంచి నబిల్ని తీసేస్తున్నారు అని అనేది ఎలా అనిపిస్తుంది?
ఎంతమందిని తీసేసినా సీత జెన్యూన్ ఉంది కాబట్టి వాళ్ళే గెలుస్తారు.
అయితే నిన్న naga manikanta Sita clan లో, అలానే మళ్ళీ ఆదిత్యని శక్తి క్లాన్ లో వేసారు కదా, సో ఇట్లా క్లాన్స్ చేంజ్ చేయడం వల్ల మరి గేమ్ లో ఏదైనా మార్పు జరుగుతుందా?
జరగదు.
aditya om గురించి నిన్న ఒక గేమ్ ఆడారు కదా మన వాళ్ళు, సో నబిల్ ఎలా ఆడాడు అప్పుడు?
నబీల్ ఓకే మంచిగా ఆడు,
మంచిగా ఆడారా? ఓకే, ఈసారి ఈ వీక్ లో ఎవరు బయటికి వెళ్ళిపోతారు?
చెప్పలేము.
Thank you.